Welcome to Lakshyam T V. Narasaraopet road ప్రమాదంలో గాయపడి ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఇద్దరిని కాపాడిన పోలీసులు. నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల సమయంలో పిడుగురాళ్ల సిఐ వెంకట్రావు, దాచేపల్లి సిఐ భాస్కర్ ఇద్దరు ఎస్పీని కలవడానికి నరసరావుపేట ఆఫీస్కి వస్తుండగా నరసరావుపేట రూరల్ పరిధిలోని శాంతినగర్ వద్ద రెండు ద్విచక్ర వాహనంలో గుద్దుకొని రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో గాయపడిన ఇద్దరు వ్యక్తులు ప్రాణాపాయ స్థితిలో ఉండగా వన్ నాట్ ఎయిట్ వచ్చే వరకు సమయం వృధా అవుతుందని ఆలోచనతోటి వెంటనే అటుగా వెళ్తున్న ఆటోని పిలిచి ఇద్దరిని చికిత్స నిమిత్తం నరసరావుపేట గవర్నమెంట్ హాస్పిటల్లో వారిని చేర్చి డాక్టర్తో మాట్లాడి మెరుగైన వైద్యం అందించవలసిందిగా కోరడమైంది.
పైకెక్కు.
జాగ్రత్త అబ్బాయి, పక్క పెట్టండి అతన్ని.
తలకాయ తలకాయ చేస్తావా?
అరే అమ్మ కాలుంది.
ఏ నువ్వేందే మనిషి వాళ్ళు బతుకున్నారు ఇంకా పద్ధతిగా తీసేవా?
ఇద్దరే ఉన్నారుగా. పోనీ పోనీ హాస్పిటల్ పోనీ.
అందరు తీసుకెళ్ళు.
హాస్పిటల్ పోనీ.
అందరికి వెళ్ళు.
అబ్బాయి ఒక ఇద్దరు ఉండండి ఆడ.
లోపల ఉన్నా అంకుల్ అబ్బాయి మేము వస్తాను పోండి. అరే హాస్పిటల్ ముందు పోతాం.